హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ 66. స్టోరీ చదివే ముందు ఛానల్ తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి. కనీసం మీరు నా మెడలో తాళి కట్టారు అని అయినా గుర్తుందా మీకు అంది యుక్త. ఓ గుర్తులేకే నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి నీ వెంట తిరిగానా? నువ్వు కాలేజ్కి వెళ్ళే ఆటోలో ఈ రోజైనా వేరే వాళ్ళు ఎక్కారా? కాలేజ్లో శ్రావణి తప్ప నీతో ఇంకా ఎవరైనా మాట్లాడేవాళ్ళా? అరే మీ ఊరికి వెళ్తున్నప్పుడు కనీసం నీ పక్కన ఎవరు కూర్చున్నారు అన్న సోయైనా ఉందా నీకు? ఆహా ఉండదు. ఎందుకుంటుంది? వాడు నన్ను పెళ్లి చేసుకున్నాడు, వదిలేశాడు, అంతే. ఇది ఒక్కటే ఫిక్స్ అయ్యావు కదే నీ మైండ్లో, అంతేనా? ఏ నీ కంటికి నేనంతా నిన్ను మోసం చేసి పారిపోయేవాడిలా కనిపిస్తున్నానా అని అడిగాడు అభి. అంటే మీరు నా దగ్గర ఉండి కూడా మీకు నాతో మాట్లాడాలి అనిపించలేదా మీకు అంది యుక్త. అసలు నేను నీ చుట్టుపక్కల ఉన్నాను అనే నువ్వు నన్ను గుర్తుపట్టలేదు. ఇక నేను నీతో ఎలా మాట్లాడాలే? మీరు నా చుట్టుపక్కల ఉంటే ఎలా తెలుస్తుంది నాకు? నాకు నా ముందుకు వస్తే తెలుస్తుంది గాని. నిజమైన ప్రేమ అయితే మనం ప్రేమించిన వ్యక్తి మన చుట్టుపక్కల ఉన్నా కూడా మన మనసు మనకు చెప్తుంది, వాళ్ళు ఇక్కడే మన చుట్టుపక్కల ఉన్నారు అని. అలా నీకు తెలియలేదా అని అడిగాడు అభి. ఇదేం సినిమా కాదు, అవన్నీ సినిమాల్లోనే ఉంటాయి, నిజ జీవితంలో జరగదులేండి అంది ఏడుస్తూనే. ఏ ఎందుకు జరగదనే? ఇది నిజమైన ప్రేమ అయితే అలాగే అనిపించేది నీకు అంతే. ఆ మాటకి అభిని ఒకటి వేసింది యుక్త కోపంగా. నాది నిజమైన ప్రేమ కాదా అంటూ. నీది నిజమైన ప్రేమే అయితే ఇన్ని నెలలు నాకు దూరంగా ఉండవే నువ్వు. మరి అలా అయితే మీది కూడా నిజమైన ప్రేమే కాదు. మీరు కూడా నాకు దూరంగానే ఉన్నారు కదా. నేనెక్కడ నీకు దూరంగా ఉన్నానే? ప్రతి నిమిషం ప్రతి క్షణం నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చాను. కాకపోతే నీకు కనిపించలేదు అంతే. మీరు నా వెనక ఉండి ఎన్ని చేస్తే ఏం లాభం నా ముందుకు రానిది? నీ ముందుకు వస్తే ఏం చేసేదానివే? అప్పుడొస్తే చెప్పేదాన్ని. ఇప్పుడు అడిగితే నేనేం చెప్పాలి? నువ్వేం చెప్పకే తల్లి. ఏడుస్తూ కూర్చోవాలి అంతే. మనకు తెలిసింది అంతే కదా. ఎవరైనా భయపెట్టినా ఏం చేసినా వేరే వాళ్ళకి చెప్పొద్దు. మనలో మనమే దాచుకొని కుళ్ళి కుళ్ళి ఏడవాలి, బాధపడాలి, ఇంకా ఏదైనా తప్ప.
మొగుడున్నాడు, వాడికి చెప్తే నా సమస్య తీరుస్తాడు అన్న అది లేదు నీకు. అసలు నీకు నా మీద నమ్మకమే లేదు కదా! నమ్మకమే ఉంటే నువ్వు మన సిచ్యువేషన్ ఇక్కడ వరకు ఎందుకు తీసుకొస్తావు అన్నాడు అభి. నమ్మకం లేనిదే మీతో అన్ని రోజులు ఉన్నానా నేను? ఏమో తల్లి, నిన్ను చూస్తే నాకు అలానే అనిపిస్తుంది. కనీసం మన పెళ్ళి అయ్యాక కూడా నన్ను ఒక్కరోజైనా హ్యాపీగా ఉంచావు అంటే నువ్వు. నా భయాలు నావి, అందుకే అలా ఉన్నాను నేను. నీ మొహం భయాలే. ఏది ఉన్నా నాకు చెప్పవే చెప్పవే అంటే చెప్పవు. నీలోనే దాచుకుంటావు. ఇంకా ఎప్పుడు మారతావే నువ్వు? నేను మారను, ఇలానే ఉంటాను. ఇలా ఉంటే మీకు నచ్చను కదా. నన్ను వదిలేయండి, నేను మా ఇంటికి పోతాను. ఎలాగో నేనంటే నీకు ఇష్టం లేదు కదా అంది యుక్త. ఇష్టం లేదా? నిన్ను పెళ్లి చేసుకొని నా ఇష్టం లేకే నిన్ను పెళ్లి చేసుకొని నా దగ్గరికి తెచ్చుకున్నానా అన్నాడు అభి. ఏమో ఎవరికి తెలుసు, నన్ను టార్చర్ చేయాలని తీసుకొచ్చినట్టున్నారు అంతే. అవును, ఇది మాత్రం నిజమే. నిన్నైతే టార్చర్ చేయాలని తీసుకొచ్చాను కానీ నువ్వనుకున్న టార్చర్ కాదే అది. స్వీట్ టార్చర్. అదేంటో నీకు ఇప్పుడే చూపిస్తాను ఆగు అంటూ యుక్త జడలో ఉన్న మల్లెలను కొన్ని తెంపి వాసన పీల్చాడు అభి. ఏం చేస్తున్నారు అభిగారు మీరు అంది యుక్త అయోమయంగా. వీటి స్మెల్ చూస్తే ఇంకా మూడ్ ఎక్కువ అవుతుందే. నీ గోలకు నాకు వచ్చే మూడ్ కూడా కాస్త దొబ్బుతుంది. అందుకే. నేనేమైనా మిమ్మల్ని నా దగ్గరికి రమ్మని పిలిచానా? మీ మూడ్ పోగొట్టుకోను. నువ్వెందుకు పిలుస్తావే? నువ్వు పిలవవు నాకు తెలుసు కదా. మనం ముసలోళ్ళం అయ్యే వరకైనా నువ్వు అలానే ఉంటావు. అందుకే నేను ఇక నీ పర్మిషన్ కోసం చూడను. నాకు నచ్చింది చేసుకుంటాను. ఎలాగూ లైసెన్స్ నీ మెడలో పడింది కదా, ఇక నన్ను ఆపేవాడు ఎవ్వడూ లేడు అంటూ ఆమె మెడపై ఘాటుగా చుంబించాడు అభి. ఆ ముద్దుకి యుక్తాలో అలజడి మొదలై ఆమె ఒంట్లో నరాలు అన్నీ లాగాయి. ఆమె పిడికిట్లో అభి షర్టుని బంధించింది వెనక నుండి. ఆమె రియాక్షన్ చూస్తూనే అభి ఇంకా ముందుకి వెళ్తూ అతడి ముద్దుల ప్రయాణం ఆమె మెడ చుట్టూ ప్రయాణించి ఆమె మొహం మీదకి తీసుకువచ్చాడు. అభిగారు అంటూ యుక్త అతడి షర్టుని నలిపేస్తుంది. ఏంటే అంటూ అతడి షర్టు విప్పే పనిలో ఉన్నాడు అభి. అతడు షర్టు తీసేసి పక్కన పడేసి ఆమెను వెల్లకిలా తిప్పాడు. అభిగారు అని లేవబోయింది యుక్త.
కానీ తను లేవకుండా అభి ఆమె మీదకి ఒరిగి ఆమె బ్లౌజ్ థ్రెడ్స్ లాగేసి ఆమె విశాలమైన వీపు మీద తడి ముద్దులు అద్దుతూ ఆమె నడుము చుట్టూ చెయ్యి వేశాడు. అతడు చేసే పనులకు ఆమెకి మైకం కమ్ముతూ ఉంది. అభి గారు లేవండి, ఏం చేస్తున్నారు మీరు? మీ మీద నాకు ఇంకా కోపంగా ఉంది అని అంది యుక్త. నాకు కూడా నీ మీద కోపంగానే ఉందే, అందుకే ఇలా తీర్చుకుంటున్నా. ఇప్పుడే కాదు డైలీ నీకు ఇలానే ఉంటుంది లేవే, నువ్వు వద్దు అన్నా నేను నిన్ను వదిలే సమస్యే లేదు అంటూ ఆమెను కెవ్వుమని అరిపించాడు అభి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.